सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం ఒక అద్భుతమైనటువంటి అంశం గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాం. చాలా పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా సనాతన ధర్మాన్ని అవమానిస్తూ ప్రకటనలు చేసి చేసి అవి అలసిపోకపోయినప్పటికీ కూడా వాటిని చూసి చూసి మనమంతా కూడా అలసిపోయి ఉంటాం. ఆ విధంగా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా వ్యాపార ప్రకటన యాడ్స్ అంటారు, అవి చేసేటటువంటి సంస్థలు బాగా ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఉపయోగించుకునేది మళ్ళీ హిందూ పండుగలనే, కానీ అవమానించేది మాత్రం హిందూ ధర్మాన్నే. కానీ నేడు ఒక గొప్ప సంస్థ, ఒక పెద్ద బ్యాంకింగ్ సంస్థ ఒకటి, axisbank, సనాతన ధర్మానికి అనుకూలమైనటువంటి ఒక వ్యాపార ప్రకటనతో మన ముందుకు వచ్చింది. సంస్కృత భాషకు సంబంధించినటువంటి ఒక వ్యాపార ప్రకటనతో మన ముందుకు వచ్చింది. ముందుగా ఆ ప్రకటన ఏమిటో చూద్దాం.
अस्माकं राष्ट्रियवाक्यं संस्कृते एव लिखितम् अस्ति। जगत् प्राचीनतमा भाषासु एका। यदा अहं छात्रः आसम् तदा एते वर्गाः संस्कृतं शिक्षमाणैः छात्रैः पूर्णाः आसन्। किन्तु समयः अधुना परिवर्तितोऽस्ति। अद्यत्वे अत्यल्पाः एव जनाः एषा भाषा वदन्ति। अत्यल्पाः एव जनाः संस्कृतं जानन्ति। यस्य अर्थः ते अपि न जानन्ति। ठगः अन्याभिः भाषाभिः जानन्ति, सरलतया कूटशब्दान् अङ्कयन्ति, परं ते ठगाः संस्कृतं न जानन्ति। तस्मात् कूटशब्दानां कृते संस्कृतं सर्वोत्कृष्टा भाषा अस्ति। यत्र संस्कृतस्य प्रत्येकं शब्दः अद्वितीय सशक्तः च कूटशब्दः भवितुं शक्नोति। यत्र ठगाः बुक् इति अङ्कयन्ति, किन्तु पुस्तिका कथं ज्ञातुं शक्यते? ते मोबैल् अङ्कयेयुः, किन्तु भ्रमणध्वनि <laughs> असम्भवम्।
किमर्थं भवान् एतद् न यतति? संस्कृत पासवर्ड डॉट कॉम इदं प्रविश्य कोऽपि शब्दम् आङ्ग्लभाषायां टङ्कयतु तथा तव अद्वितीयः संस्कृतकूटशब्दः उत्पादयतु। आवां स्वकूटशब्दान् सशक्तान् कुर्याम् तथा भारतस्य प्राचीनतमा भाषाणां किञ्चित् पठावः।
ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ యొక్క వ్యాపార ప్రకటన ఏదైతే ఉందో దాని సారాంశం ఏమిటి అనంటే కనుక, భారతదేశం యొక్క జాతీయ నినాదం సత్యమేవ జయతే అనేటటువంటిది సంస్కృత భాషలోనే ఉంటుంది. వ్రాయడం కూడా దేవనాగరి లిపిలోనే వ్రాయబడి ఉంటుంది. అథర్వ వేదానికి చెందిన ముండకోపనిషత్తు నుండి ఆ యొక్క సూత్రాన్ని తీసుకున్నారు, సత్యమేవ జయతే, సత్యమే జయిస్తుంది అని. జాతీయ నినాదమే సంస్కృత భాషలో ఉంది. మా చిన్నప్పుడు మేము పాఠశాలలో చదువుకుంటూ ఉన్నప్పుడు తరగతిలో అందరూ కూడా సంస్కృత భాష నేర్చుకుంటూ ఉండేవారు. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. అతి తక్కువ మంది మాత్రమే సంస్కృతం నేర్చుకుంటూ ఉన్నారు, సంస్కృత భాష పట్ల ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. అతి తక్కువ మంది మాత్రమే సంస్కృత భాష మాట్లాడగలుగుతూ ఉన్నారు. ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనటువంటి భాషల్లో ఒకటైన సంస్కృత భాష యొక్క పరిస్థితి నేడు ఇది అని చెబుతూ, అతి తక్కువ మంది మాత్రమే సంస్కృత భాషను మాట్లాడగలుగుతూ ఉన్నారు, అతి తక్కువ మందికి మాత్రమే సంస్కృత భాష తెలుసు అనంటే కనుక వాళ్లకు ఖచ్చితంగా ఈ భాష తెలిసి ఉండదు అని ఆయన అంటాడు. ఎవరా వాళ్ళు అనంటే కనుక స్కామర్స్, స్కాములు చేసేవాళ్ళు. మనకు రకరకాల లింకులు పంపిస్తూ ఉంటారు, రకరకాల సందేశాలు పంపిస్తూ ఉంటారు. వాటిని మనం తెరచి చూస్తే చాలు మనం దోచుకోబడుతూ ఉంటాం, దోపిడీకి గురవుతూ ఉంటాం. అలాంటి వాళ్ళకు కూడా సంస్కృత భాష తెలిసి ఉండదు కాబట్టి మన యొక్క బ్యాంకు అకౌంట్లు కావచ్చు, లేకపోతే ఇతర సామాజిక మాధ్యమాలు సోషల్ మీడియా అకౌంట్లు కావచ్చు, వీటి వేటిని కూడా ఎవరు హ్యాక్ చేయకుండా ఉండాలి అనంటే కనుక సంస్కృత భాషలో పాస్వర్డ్లు పెట్టుకుంటే కనుక వాళ్ళు మన యొక్క పాస్వర్డ్ ఇది అని ఊహించడానికి చాలా కష్టమవుతుంది, అసంభవం అని ఈ యొక్క ప్రకటన సారాంశం. సహజంగా బుక్ అని ఎవడైనా ఊహించగలుగుతాడు, అలాగే మొబైల్ అనే శబ్దాన్ని కూడా ఊహించగలుగుతారు. కానీ సంస్కృతంలో కనుక ఆ పదాలకు అర్థాలేమిటో చూసుకుంటే, అంటే ఆయా పదాలను సంస్కృతంలో ఏమంటారో చూసుకుని వాటినే మనం పాస్వర్డ్లుగా పెట్టుకుంటే కనుక వాళ్ళు ఊహించలేరు కదా. తద్వారా మనం దృఢమైనటువంటి ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ని మనం పెట్టుకోవచ్చు కదా అని ఆ యొక్క ప్రకటన సారాంశం. ఇది నిజంగా నిజమనే చెప్పాలి. ఎందుకు అనంటే బుక్ అని ఉన్నది. బుక్ అంటే పుస్తకం. ఈ యొక్క పుస్తకం అని అర్థం వచ్చేటటువంటి ఇంగ్లీషు పదం మరొకటి ఉంటుందో లేదో తెలియదు, నాకు తెలిసి అయితే లేదు. కానీ మీరు సంస్కృత భాషలో చూడండి, ప్రతి పదానికి కూడా సమానార్థాలు సూచించేటటువంటి పదాలు పదుల్లో ఉంటాయి, వందల్లో ఉంటాయి, కొన్నింటికి వేలల్లో కూడా ఉంటాయి. సంస్కృత భాష యొక్క గొప్పతనం అదే. సంస్కృత భాష ఒక పదాల భాండాగారం. కోట్లాది పదాలను కలిగి ఉన్నటువంటి ఏకైక భాష సంస్కృతం. మనందరికీ తెలుసు, రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉంటాయి, భారతంలో లక్ష శ్లోకాలు ఉంటాయి, స్కాంద పురాణంలో ఎనభై ఒక్క వేల శ్లోకాలు, పద్మపురాణంలో ఎనభై వేల శ్లోకాలు, వేదాల్లో చూసుకున్నా కూడా ఋగ్వేదంలో పదివేల కంటే ఎక్కువ మంత్రాలు, యజుర్వేదంలో కూడా వేలాది మంత్రాలు, ఇతర వేదాల్లో వేలాది మంత్రాలు. ఈ విధంగా సంస్కృత భాషా వాంగ్మయాన్ని మనం చూసుకుంటే కనుక లక్షలాది మంత్రాలు, లక్షలాది శ్లోకాలు, కోట్లాది పదాలు మనకు కనిపిస్తాయి. వీటిలో మనం ఎంతో ప్రత్యేకమైనటువంటి పదాన్ని తీసుకుని పాస్వర్డ్గా పెట్టుకోవడం అనేటటువంటిది మనకు చాలా సులభమైనటువంటి పని. కానీ ఆ పాస్వర్డ్ మాత్రం ఎంతో కఠినంగానూ దృఢంగానూ ఉంటుంది. కావున సంస్కృత భాషలో ఉన్నటువంటి పదాలనే పాస్వర్డ్లుగా పెట్టుకోండి, తద్వారా హ్యాకర్స్ బారి నుండి తప్పించుకోండి అని చెప్పడానికే ఆ యొక్క యాక్సిస్ బ్యాంకు చేసినటువంటి ప్రకటన ఉపయోగపడుతూ ఉన్నది. చాలా కొత్తగా చెప్పారు, ఎవరికీ రానటువంటి ఒక ఆలోచన వాళ్లకు వచ్చింది అని చెప్పక తప్పదు. దానికి వాళ్లే చేసినటువంటి ఒక ఏర్పాటు ఏమిటి అని అంటే సాంస్క్రిట్ పాస్వర్డ్ డాట్ కామ్ అనేది సృష్టించారు. అందులోకి వెళ్ళి మనం ఒక ఆంగ్ల పదాన్ని దేన్నైనా అందులో మనం పెట్టినట్లయితే కనుక వెంటనే సంస్కృతం నుండి ఆ పదాన్ని సంస్కృతంలో ఏమంటారో ఆ పదాన్ని మనకు పాస్వర్డ్గా తయారు చేసి ఇచ్చేస్తుంది. ఖచ్చితంగా అది ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్గా, యూనిక్ పాస్వర్డ్గా ఉంటుంది అని ఆయన దాంట్లో చెప్పాడు. ఒక ప్రత్యేకమైనటువంటి పాస్వర్డ్గాను, ఒక దృఢమైనటువంటి పాస్వర్డ్గాను మనం దేన్నైనా పెట్టుకోవాలి అని అంటే అది సంస్కృత భాషకు చెందినటువంటి పదం మాత్రమే అయి ఉంటుంది, దృష్టిలో పెట్టుకోండి. ఈ విధంగా సనాతన ధర్మానికి, సంస్కృత భాషకు ఉపయోగపడేటటువంటి ఒక ప్రకటన చేసినందుకు మనం యాక్సిస్ బ్యాంకు వారిని అభినందించక తప్పదు. స్వస్తి.